హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక హోటల్, పాత హోటల్ మన పాత ఊర్లో, అంటే అనంతపురంలోని పాత ఊర్లో ఉన్నటువంటి ఒక మంచి, అంటే ఎప్పటి నుంచో దాదాపు 42 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఒక మంచి హోటల్, టిఫిన్ సెంటర్. నిజంగా చాలా అద్భుతమైనటువంటి సెంటర్ అది. ఎందుకంటే 42 ఏళ్ళుగా నడుస్తుంది అంటే ఒక్కసారి ఆలోచించేయండి ఇది ఎంత ఫేమస్. ఇది పాత ఊర్లోని మన చెన్నకేశవ స్వామి గుడి పక్కన ఉన్న సందు వెనక్కి వెళ్తే, అంటే ఎగ్జాక్ట్ గా గుడి వెనక ఉన్నటువంటి సందులో మనకి ఇక్కడ గుంటూరు పులిహోర హోటల్ అని మనకు కనబడుతుంది. ఈ గుంటూరు పులిహోర హోటల్ అనేది 42 సంవత్సరాలు, అంటే 1983 సంవత్సరంలో దీన్ని స్టార్ట్ చేశాడంట ఒక షఫీ అనే ఒక పర్సన్. యా, నిజంగా అండి, ఎంత టేస్టీగా ఉంటాయంటే ఇక్కడ టిఫిన్ సెంటర్ మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది, 11 గంటల వరకు, దాదాపు 11, 11:30 వరకు కూడా ఉంటుంది. అన్నీ కూడా కట్టెల పొయ్యి మీద మాత్రమే చేస్తారు ఇక్కడ, కేవలం కట్టెల పొయ్యి. ఇక్కడ గ్యాస్ స్టవ్లు అనేటివి వాడరు. ఇక్కడ చూడండి ఏమేమి టిఫిన్లు ఉన్నాయి ఇక్కడ అంటే ఉగ్గాని, బజ్జీ, అలాగే గోడంబి స్వీట్ రైస్ అండి. గోడంబి స్వీట్ రైస్ నేను ఇంతవరకు ఇక్కడ చూడలేదు, వినలేదు, తినలేదు. బట్ ఈ రోజు అక్కడ వెళ్తే గోడంబి స్వీట్ రైస్ ఎంత టేస్ట్గా ఉందంటే దాంట్లోకి నెయ్యి వేసి ఇచ్చాడు ఆయన. అబ్బబ్బబ్బబ్బా, ఎక్సలెంట్ ఉంది. అలాగే పులిహోర అనేది ఇక్కడ మెయిన్ ఫేమస్ పులిహోర, అలాగే ఆకుకూర రైసు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అలాగే పొంగలి మామూలుగా ఉన్నది, చట్నీ చాలా టేస్టీగా ఉంది. శనక్కాయల పొడి వేస్తాడు, ప్రతి రైస్ లేకి నెయ్యి వేస్తాడు. యా, ఇలాగా అన్ని రకాలు ఇక్కడ చూడండి. ఇక్కడ బజ్జీలు అవి చేస్తున్నారు, అన్ని కట్టెల పొయ్యి మీదనే, ప్రతిదీ కూడా కట్టెల పొయ్యి మీద మాత్రమే చేస్తారు. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంతమంది, నేను అక్కడ వెళ్ళింది దాదాపు అంటే 10 గంటల 30 నిమిషాలకి వెళ్ళాను. అప్పటికి కూడా జనాలు విపరీతంగా ఉన్నారు. అంటే ఆయన అన్నాడు, ముందుగా వస్తే 8:30 9కి అలా వస్తే అండి మీరు తీసుకోవడానికి కూడా చాలా టైం పడుతుందని చెప్పాడు. నిజంగా చాలా ఇదే అండి గోడంబి స్వీట్ రైస్ చాలా అసలు కలర్ కూడా అసలు మన కేసరి బాత్ కలర్లో ఉంటది. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. అందులో నెయ్యి వేసి ఇచ్చాడు. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ అండి. అసలు ఏం టేస్ట్ చూసారా, అన్ని కలిపి ఇచ్చాడు ఆయన. నేను అడిగాను ఎలా సార్ అన్ని టేస్ట్ చేయాలంటే అన్ని కలిపి ఇచ్చాడు బజ్జీతో సహా. అన్నీ కూడా టేస్ట్ చేశాను. మళ్ళీ మనకు పెరుగన్నం కూడా ఉంది. పెరుగన్నము, మనకి పొంగల్లోకి చట్నీ ఇచ్చాడు. మళ్ళీ దాని మీద కారం పొడి నెయ్యి వేసి ఇచ్చాడు. అసలు ఎక్సలెంట్ గా ఉంది. నేను కూడా టేస్ట్ చేశాను. ప్రతి ఒక్కరు anantapur వ్యక్తులు అందరూ కూడా ఒకసారి వెళ్ళండి, టేస్ట్ చేయండి. మిత్రులారా, నిజంగా సూపర్ అండి. ఈరోజు ఆ వ్యక్తిని కలవడం వల్ల నాకు ఇంకోటి ఏమంటే, నేను తిన్నదానికి డబ్బు తీసుకోలేదండి. నిజంగా గ్రేట్ అలాంటి వ్యక్తులు మనకు దొరకడం అనేది. Yeah, super sir, thank you, thank you very much. Please subscribe my channel all friends.
Okay okay.
స్టార్ట్ అయిందా? ఓకే. మంచి మంచి టిఫిన్ అండి. ఓకే, నేను చూస్తాను.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. నిజంగా మంచి వ్యక్తి అండి మన షఫీ గారు. Okay, thank you sir, thank you very much.